హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు టోటల్గా ఇరవై ఆరు వేల కోట్ల డిఏ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చెల్లింపులకు సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిల వివరాన్ని అయితే తెలుసుకుందాము. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నట్టుగా మనకు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి మనకు ముప్పై నెలల డిఏ అరియర్స్ రావాల్సి ఉందండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు, అలాగే జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ బకాయిలు ఒక ముప్పై ఒక్క బకాయిలు అయితే ఉన్నాయి ముప్పై ఒక్క నెలలకు సంబంధించి. ఎప్పటి నుంచి అంటే మనకు జనవరి రెండు వేల పంతొమ్మిది నుంచి జూలై రెండు వేల ఇరవై వరకు అన్నమాట. తర్వాత జూలై రెండు వేల పంతొమ్మిది డిఏ బకాయిలు ఒక ముప్పై దాకా పెండింగ్లో ఉన్నాయి, ముప్పై నెలలకు సంబంధించి. సో జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు అనమాట. అలాగే జనవరి రెండు వేల ఇరవై డిఏ సంబంధించి ఇరవై నాలుగు నెలల బకాయిలు అయితే ఉన్నాయి, జనవరి రెండు వేల ఇరవై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు. అలాగే జూలై రెండు వేల ఇరవై డిఏ బకాయిలు పద్దెనిమిది నెలల బకాయిలు బక్ మనకు పెండింగ్లో ఉన్నాయన్నమాట చెల్లింపులు అయితే. సో జూలై రెండు వేల ఇరవై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు పెండింగ్లో ఉన్నాయన్నమాట. అలాగే జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏ బకాయిలు పన్నెండు నెలల సంబంధించి బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు. అలాగే జూలై రెండు వేల ఇరవై ఒకటి డిఏ బకాయిలు ఒక ఆరు నెలలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి, జూలై రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు అనమాట. అలాగే జనవరి రెండు వేల ఇరవై బకాయిలు పద్దెనిమిది నెలలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి, జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు సంబంధించిన బకాయిలు అన్నమాట ఇవి. అలాగే జూలై రెండు వేల ఇరవై రెండు బకాయిలు ఒక పదహారు నెలలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. అది మనకు జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు అనమాట. అలాగే జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి ఒక పదహైదు నెలలకు సంబంధించి. ఇక్కడ మనకు చూసుకోవచ్చు, జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం బకాయిలు అయితే పెట్టేసింది. మొత్తం టోటల్గా చూసుకున్నట్లయితే రెండు వందలు అండి. ఇంకా ఉన్నాయి. ఇంకా మనకు ప్రభుత్వం జూలై రెండు వేల ఇరవై మూడు డిఏను కూడా ప్రకటించేసింది. ఇక్కడ ఒక పన్నెండు నెలలకు సంబంధించి బకాయిలు అయితే పడింది అనమాట. సో జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అరియర్స్ అయితే ఉన్నాయి. సో దీంతో మొత్తానికి డిఏ డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి చేరుకోవడం జరిగింది.
సో ఏపీ ఉద్యోగ పెన్షన్ల డిఏడిఆర్ బకాయిల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో సగటు ఉద్యోగికి చూసుకున్నట్లయితే టూ టు ఫోర్ ల్యాక్స్ ఈ బకాయిల రూపంలోనే ప్రభుత్వము చెల్లించాల్సి ఉంది. సో ప్రభుత్వం ఈ విధంగా బకాయిలు పెడుతూ ఉంటే సాధారణ ఉద్యోగి జీవనాన్ని ఎలా గడపాలి అని అయితే ప్రభుత్వాన్ని డిఏ బకాయిలు చెల్లించమని అయితే కోరుతున్నారనమాట. ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎర్నెస్ అలవెన్స్ డిఏ బకాయిలు ప్రస్తుతం పెద్ద సమస్యగా అయితే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు డిఏ బకాయిల రూపంలోనే పేర్కొ పేర్కొని పోయాయన్నమాట. ఈ బకాయిలు క్లియర్ చేయడం ద్వారా ఉద్యోగులకు ఆర్థిక స్థితిలో గణ గణనీయమైన మార్పు వస్తుందని ఉద్యోగ సంఘాలు భావిస్తూ ఉన్నాయి. సో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా టూ టు ఫోర్ ల్యాక్స్ వరకు అయితే వారి వారి బేసిక్ స్కేల్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇంకా ఇంతకు మించే పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో వారి స్కేల్ని బట్టి, పే స్కేల్ని బట్టి డిఏ బకాయిల పర్యవసానం ఉద్యోగులకు పే స్కేల్ని బట్టి వారి ఖాతాల్లో సగటున రెండు నుంచి మూడు లక్షల రూపాయలు లేదా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు చూసుకోవచ్చు friends. Two to four lakhs అని చెప్పాం కదా, so two to four lakhs వరకు అయితే చెల్లింపులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ పద్ధతి ఈ పరిస్థితిలో డిఏ బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు వేగవంతమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాయి. సీఎం దృష్టికి వివరాలు. ఇటీవల ఉద్యోగ సంఘాలు ఈ సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాయి. రాష్ట్ర ప్రభుత్వ మేనిఫెస్టోలో ఉద్యోగుల కోసం పలు హామీలు ఇవ్వబడ్డాయి. వాటిలో ఒకటి ఈ డిఏ బకాయిల చెల్లింపు. ప్రభుత్వం ఈ విషయాన్ని ప్రాధాన్యంగా తీసుకుని త్వరలోనే నిర్ణయం తీసుకుంటుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. మేనిఫెస్టోలో ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఏంటనేది మనం ఒకసారి గుర్తు చేసుకుందాము. రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉద్యోగులతో సంబంధించి పలు అంశాలు అయితే ప్రవేశపెట్టబడ్డాయి. వాటిలో ముఖ్యమైనవి పీఆర్సీ అమలు, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన, డిఏ బకాయిల చెల్లింపులు, సిపిఎస్ రద్దు, ఓపీఎస్కు సంబంధించి అమలు. ప్రధానంగా ఇవైతే ఉన్నాయన్నమాట. ఇందులో మూడు డిఏ బకాయిలు అయితే మనకు చెల్లింపులు చేయాల్సి ఉంది. ఇంకా మిగతావి కూడా ఏవి మనకు ప్రకటించలేదన్నమాట. సో ప్రస్తుత పరిస్థితి ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం డిఏ బకాయిల చెల్లింపులకు చర్యలు చేపట్టలేదనే ఆరోపణలు ఉన్నాయి. కేబినెట్ సమావేశాల్లో ఉద్యోగుల సమస్యలపై చర్చించకపోవడం పట్ల ఉద్యోగ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. జనవరి రెండున జరిగే కేబినెట్ సమావేశంలో డిఏ బకాయిలకు సంబంధించి లేదా పీఆర్సీ అమలుకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవచ్చని అయితే ఆశిస్తున్నారు. కొత్త సంవత్సరం ఆశలు. కొత్త సంవత్సరం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రభుత్వం ఉద్యోగులకు బకాయిల చెల్లింపులు లేదా పీఆర్సీ ప్రక్రియ ప్రారంభం వంటి హామీలను నెరవేర్చే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తుంది. ఉద్యోగులు ప్రభుత్వం నుంచి ఈ విషయంలో స్పష్టమైన ప్రకటన అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఉన్నటువంటి డిఏ బకాయిల సమస్య త్వరలోనే పరిష్కారం అవుతుందని ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్.